జనవాసాల మధ్య నిర్మిస్తున్న గ్యాస్ గోదాం నిర్మాణ పనులను వెంటనే నిలిపివేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అధికారులను ఆదేశించారు. సనత్నగర్లోని అల్లావుద్దీన్ కోటిలో ఇండ్లను ఆనుకుని భారత్ గ్యాస్ గోదాం నిర్మిస్తున్నారని స్థానికులు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను ఇటీవల కలిసి ఫిర్యాదు చేశారు. స్పందించిన ఎమ్మెల్యే తలసాని వివిధ శాఖల అధికారులతో కలిసి అల్లావుద్దీన్ కోటి ప్రాంతంలో పర్యటించి గ్యాస్ గోదాం నిర్మాణం జరుగుతున్న ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదలు నివసించే ప్రాంతంలో ఇండ్ల మధ్య గ్యాస్ గోదాం నిర్మాణాన్ని ఎలా అనుమతులు ఇస్తారని అధికారులను ప్రశ్నించారు. నివాస గృహాల మధ్య నిర్మిస్తున్న గ్యాస్ గోదాం వలన భవిష్యత్తులో ప్రమాదాలు ఎదురైతే ఎవరు బాధ్యత వహిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డీసీ శ్రీనివాసరావు, హైడ్రా అధికారి మోహన్ రావు, town planning ACP Suresh, civil supply అధికారి జ్యోతి, సనత్నగర్ డివిజన్ అధ్యక్షులు కోలను బాలరెడ్డి, జనరల్ సెక్రటరీ పాజిల్, అల్లావుద్దీన్ కోటి ప్రెసిడెంట్ కరీంలాలా, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మిర్జా ఖలీల్ బేగ్, ప్రవీణ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, సనత్ నగర్ division BRS working president Rajesh Mudiraj, Purushottam, Abrar, Surender Goud, Ravikumar, Ashok తదితరులు పాల్గొన్నారు.
పోలీసు స్కోప్ కూడా ఎక్కడ పోదు. ఇక్కడ ఇక్కడికి గల్లీ ఉంటుంది. గల్లీ ఎందుకంటే వాళ్ళకి హెవీ వెహికల్స్, అందుకే నంబర్ ఆఫ్ టైమ్స్ కంప్లైంట్ ఇచ్చారు. అందులో ఏంటంటే ఏదైనా యాక్సిడెంట్ అయిందంటే మొత్తం మీకు చూసినాడు ఎవరు చూడరు మనది.
జోనల్ సిపి గారు సాంబయ్య.
డీసీ గారు.
డీసీ గారు.